ఇప్పుడే విఘ్నేష్ గారు చెప్తున్నారు, సిరిసిల్ల కేసు కూడా చెప్తున్నారు. సిరిసిల్ల కేసు అయితే when there is an injunction, other సైడ్కి సపోర్ట్ చేసి police help the other side to demolish the building. So this is the respect police is having for the judiciary. A lot needs to be done. ఇందులో కూడా వీడియో చూస్తే the couple, that is Amrutrao and Kavitharao, were coming out of the police station after representation or whatever. There might have been an argument between the police and Amrutrao or his wife. But that doesn't give you the right to come and beat a person. పోయేటోళ్ళని వెనక నుంచి పోయి తరిమి ఐదారుగురు కలిసి కొడుతున్నారు అని అమృతరావుని. So this is gone beyond limits and it is high time we all unite and protest strongly about this. And చర్య అంటే ఎఫ్ఐఆర్ ఇష్యూ అయినట్టున్నది, but they should be arrested, they should be suspended. That should be the demand. And I also second the opinion and the resolution to abstain from work for two days. But one thing, I request the president, మన దగ్గరనేమో క్రిమినల్ కేసెస్లో విట్నెస్ వచ్చినా చెయ్యొద్దు అంటున్నారు. This is an occasion when we should not we go for even criminal cases or bail. But if the judges take the evidence, మన క్లయింట్ అందులో నలిగిపోతాడు. అందుకొరకు see that the judges cooperate with us and do not take up any cases today and tomorrow.
Already మనం అందరు జడ్జెస్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇవాళ ఎక్స్చేంజ్ కోఆపరేట్ చేయండి, ఎనీ అడ్వర్స్ వాళ్ళు చేయొద్దని చెప్పేసి. ఇంకో ఒపీనియన్ లేకుండా మనం అందరం యునానిమస్గా బైకాట్ చేద్దాం. ఏదైతే జనగామ ఇన్సిడెంట్ ఉందో, ఏదైతే న్యాయవాదుల దంపతులు అమృతరావు కవితారావుల పైన దాడి నిరసిస్తూ మనం ఇవాళ రేపు కూడా విధులను బహిష్కరించి నిరసన తెలియాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా ఏదైతే న్యాయవాదుల పట్ల గత కొన్ని రోజులుగా చూస్తున్నటువంటి సిరిసిల్ల కావచ్చు, భద్రాచలం కావచ్చు, సిద్దిపేట కావచ్చు, అనేక రకాల పోలీసులు మన న్యాయవాదులపై దాడి చేయడం జరిగింది. ఆ సందర్భంగా మనం కూడా గట్టిగా డిమాండ్ చేసి ప్రత్యేక న్యాయవాద రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దానికి అనుగుణంగా మనం ప్రత్యేక ఆందోళన కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని చెప్పి మనం యునానిమస్గా డిమాండ్ చేద్దాం. అదేవిధంగా మీరందరూ కోఆపరేట్ చేసి ఈ నిరసన కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
చేయమని చెప్పండి, ఏం పెట్టకండి చెప్పండి. సివిల్ చేసి క్రిమినల్ నడిపిస్తే సగం నడిచినట్టు నడుస్తుంది.
డీజే దగ్గరికి పోండి.
మొత్తం బంద్ చేయమని చెప్పండి.
సాబ్, అరే పోదాం పోదాము, పోయి చెప్దాం అందరినీ.
See, this is third time అయింది, within ten days three ఫ్రీక్వెంట్గా అవుతున్నాయి.
అందరు చెప్తే బాగుంటుంది. క్రిమినల్ తీసుకోవద్దని చెప్తే బాగుంటుంది. విఘ్నేష్ వస్తే పోతాం.
ఏం కూడా తీసుకోవద్దని చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు విఘ్నేష్ అన్నట్టుగా మనము we must abstain the court work. Otherwise ఇది ఎన్నిసార్లు చెప్పినా ఏం చేసినా వేస్టే.
మనమే పోయి చేస్తున్నాం కదా. ఇప్పుడు సెకండ్ ఏడీ అంటే మీ వాళ్ళు వస్తే చేస్తున్నట్టు.
అబ్స్టైన్ అన్నప్పుడు
జడ్జెస్ అంటున్నారు వాళ్ళు వస్తే నేను ఏం చేయాలని.
సెకండ్ ఏడీ అదే అంటారు పోతే.
నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ఎవరైతే మెంబర్స్, బాడీ మెంబర్స్ ఉన్నారో, జూనియర్స్ దాంట్లో ఉన్నారో, ఈసీ మెంబర్స్, వాళ్ళని పెట్టి మీరు త్రీ ఫ్లోర్స్లో వాళ్ళని పోయి చూడమనండి. ఎవరైతే కోర్టులలో ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకురమ్మని చెప్పండి. ఈ విధంగా మీరు కోర్టు అబ్స్టైన్ మీనింగ్ ఉండేలాగా చేస్తే బాగుంటుంది.
ఇలా నరేందర్ ఇలా నరేందర్
మనం అబ్స్టైన్ చేసి మనం ఇక్కడ కొంతమంది ఏమో కోర్టులలో ఉండేసరికి క్లయింట్లలో కూడా ఏమైపోతుందంటే మా వకీల్ సాబ్ పనిచేయట్లేదు.
అంతే
దీంతో మనకు ఇది చాలా డిసడ్వాంటేజ్ ఇది. కాబట్టి అబ్స్టైన్ అంటే అబ్సల్యూట్గా హండ్రెడ్ పర్సెంట్ అబ్స్టైన్ చేయాలని కోరుతున్నాను.
అయిపోయింది. మళ్ళీ లెక్చర్ మళ్ళీ
ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
తెలంగాణ రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జనగామ జిల్లాలో జరిగినటువంటి న్యాయవాదులు అమృత కవితలపై పోలీసుల దాడి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఇవాళ రేపు విధులు బహిష్కరించి తమ న్యాయవాదులు తమ నిరసన తెలియడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు న్యాయవాదులపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. గత కొన్ని రోజులుగా చూసినటువంటి జనగాంలో కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, సిద్దిపేటలో కావచ్చు, భద్రాచలం కావచ్చు, పోలీసులు అకారణంగా ఇవాళ న్యాయవాదులపై దాడి చేసి అక్రమ కేసులు బనాయిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలా, ఇందుకు బాధ్యులైన అధికారులను వెంటనే సస్పెండ్ చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదించి విచారణ జరిపించాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కార్యక్రమాన్ని నిరసన మేము మరింత ఉద్దేశం చేస్తున్నాము. సంఘటన జరిగి మూడు నాలుగు రోజులు గడుస్తున్నప్పటికీ పోలీసు అధికారులు ఇంతవరకు చర్యలు తీసుకోవాలి, వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి, వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ కేంద్రాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రాష్ట్రంలో న్యాయవాదులకు రక్షణ కరువైంది. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, న్యాయవాదులకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తమ ఆందోళనను ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము.
గత పదిహే పదిహేను రోజుల్లో ఇది మూడో సంఘటన. అంటే పోలీస్ దుశ్చర్య, అడ్వకేట్ల పట్ల దుశ్చర్య గురించి. ఈ పర్టికులర్ కేసులో అయితే జనగాంలో అయితే పాపం వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ ఏం రిప్రజెంట్ చేసిండ్రో లోపల బయటికి వెళ్ళి వెళ్ళిపోగా వెనక నుంచి కలిసి ఒక ఐదారుగురు పోలీస్ సిబ్బంది ఆయనపై దాడి చేసిండ్రు. విష వాళ్ళపై కేసు నమోదైంది, కానీ కేసు నమోదు అవడంతో సరిపోదు, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని రిమాండ్ చేయాలని మేము కోరుతున్నాము. అది కాకుండా సిరిసిల్లాది కూడా ఒక కేసు అయింది. సిరిసిల్లాలో ఇంజంక్షన్ ఆర్డర్ ఉండగా ఆపోజిట్ పార్టీకి పోలీస్ సపోర్ట్ చేస్తూ against the injunction order they have demolished a building. This shows the police high handedness and it has to be taken seriously. ఇప్పుడు అన్నట్టు మా ప్రెసిడెంట్ గారు అన్నట్టు అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా అమల్లోకి తేవాలి. And I request all the advocates all over the state to stay united and fight against these atrocities.
న్యా న్యాయవాదులపై రోజువారీగానే పోలీసులు దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎన్ని సంఘటనలు జరిగినా పోలీసులలో మార్పు వస్తలేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము పోలీసులని కట్టడి చేసి న్యాయవాదులపై జరుగుతున్న అన్యాయాన్ని ఎవరైతే తక్షణ బాధ్యులను వారిని వెంటనే సస్పెండ్ చేయాలని, అలాగే ఇప్పుడు జనగామ కానీ సిరిసిల్ల కానీ మొన్న ఒక సంఘటన జరిగింది. ఈ సంఘటనలన్నీ మీద విచారణ జరిపి అడ్వకేట్లకు కూడా ప్రొటెక్షన్ యాక్ట్ కూడా బిల్లు పాస్ చేయాలని చెప్పేసి న్యాయవాదులు ఐక్యంగా పోరాడుతున్నాం. ఇలా న్యాయవాది ఫెడరేషన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు విధులు బహిష్కరిస్తున్నాము. మా జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్ని కోర్టులు బైకాటించి నిరసన తెలుపుతున్నాము. కాబట్టి ఈ న్యాయవాదుల దాడిని అందరూ ప్రజలు కూడా తీవ్రంగా ఖండించాలని చెప్పేసి కోరుతున్నాం.
హలో సోదరులారా, చాలా విచిత్రమైన విషయం. ఏ న్యాయ వ్యవస్థను, ప్రజాస్వామ్యాన్ని, ప్రభుత్వాన్ని అన్నిటినీ కాపాడే బాధ్యత చేసేది ఎలాంటి శాలరీస్ లేకుండా న్యాయవాదులు, ప్రజలను కానీ ప్రభుత్వాన్ని, అటువంటి న్యాయవాదుల మీద పోలీసు వారు ఇంత జులుం చేయడం అనేది చాలా శోచనీయమైన విషయం. వాళ్ళని సస్పెండ్గా రిమూవ్ the service, ఇట్లా ఖచ్చితంగా రిమూవ్ the సర్వీస్లోకి వెళ్ళి తీసేస్తేనే కానీ భవిష్యత్తులో న్యాయవాదులకు అన్యాయం జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. పోలీసులు పోలీసులు ఇక్కడనే కాదు, భద్రాచలం అని, మళ్ళీ కర్నూలు అని, కామారెడ్డి అని, కరీంనగర్ అని, వరంగల్ అని పలు పలు ప్రాంతాల్లో పోలీసులు పోలీసులు ఉచితంగానే న్యాయవాదుల మీద దౌర్జన్యం చేయడం, వాళ్ళ గౌరవాన్ని తగ్గించడం అనేది జరుగుతుంది. ఇలా జరగకుండా ఉండాలి అంటే న్యాయవాదులు అందరూ కలిసి న్యాయవాదులు అందరూ కలిసి ఇచ్చ ఇచ్చే నినాదానికి వాళ్ళను రిమూవ్ the service చేస్తేనే కానీ జ్ఞానోదయం కలగదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
జనగామ జిల్లాలో ఇద్దరు న్యాయవాదులపై పోలీసులు దాడి చేసి కొట్టారు. వరంగల్, సిరిసిల్ల, జగిత్యాల ఇట్లా అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి పట్ల కూడా పోలీసు అధికారులు వారు చేసేటటువంటి చర్యలు చాలా చట్టానికి వ్యతిరేకమైనటువంటి, వీటి పట్ల ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. విచారణ చేసి ఇట్లాంటి ఆఫీసర్లను సస్పెండ్ చేయడము, ని అది విచారణలో నిరూపణ అయితే ఉద్యోగాల నుంచి తొలగించేటటువంటి చర్య పా చేయకపోతే న్యాయ వ్యవస్థకు రక్షణ ఉండదు. న్యాయ వ్యవస్థకు రక్షణ ఉండకపోతే ప్రజలకు రక్షణ ఉండదు. న్యాయవాదులకు వ్యక్తిగతమైనటువంటిది ఏముండదు. క్లయింట్ యొక్క ప్రొడక్షన్ తప్ప వేరే దురుద్దేశం కూడా ఉండదు. అందుకనే న్యాయ వ్యవస్థలో న్యాయవాదులు ఒక పాత్ర, వాళ్ళ న్యాయాధికారులతో పార్ట్ ఆఫ్ the part, అంతేగాని వేరే వ్యక్తిగతమైనటువంటి ఉండదు. అందుకని న్యాయవాదుల పైన చర్యలు ఏదైతే అక్రమంగా అన్యాయంగా దాడులు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షించేటటువంటి పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరించకపోతే న్యాయ వ్యవస్థ స్వతంత్రతను కోల్పోతుంది.